హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి హౌస్తో వచ్చానండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నటువంటి మంచి హౌసు, ఓనర్ కన్స్ట్రక్షన్ హౌసు. అదేవిధంగా మార్కెట్లో ఓనర్ కన్స్ట్రక్షన్స్ చాలా రేర్గా వచ్చేటువంటి ప్రాపర్టీలు. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోలోనికి వెళ్తే సరౌండింగ్ అంతా కూడా బిల్డర్స్ వారి చేత కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి హౌస్లే. ఇదిగోండి, ఆపోజిట్ అంతా కూడా లైన్ మొత్తం ఎంటైర్ దాదాపు ఓనర్ సారీ బిల్డర్స్ వారి చేత బాగా డెవలప్ చేయబడినటువంటి లొకేషను. ఈ లొకేషన్లో ఓనర్ ఈ హౌస్ సొంతంగా నిర్మించుకున్నటువంటి హౌసు మొత్తం కూడా లావిష్గా ఉంటుంది. స్టెప్స్కి కూడా మార్బుల్, గ్రానైటు, రైలింగు ఏర్పాటు చేసుకున్నారు. ఇంటి ముందు సీసీ రోడ్డు, కొత్తగా వేసినటువంటి సీసీ రోడ్డు, మంచినీటి కన్స్ట్రక్షన్ అండి. సరౌండింగ్ మొత్తం విచారించుకున్నా కూడా ఓనర్ సొంతంగా కట్టుకున్నటువంటి హౌసు మొత్తం బ్రాండెడ్ మెటీరియల్స్ యూస్ చేసి కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి హౌస్ అండి ఇది. ఇదిగోండి, మంచినీటి కన్స్ట్రక్షను, మున్సిపల్ వాటర్ చే మంచినీటి కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి బ్రాండెడ్ హౌసు. ఇది దక్షిణ ఫేసింగ్ ఈ విధమైన తూర్పు వాకిలి పెట్టుకొని కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇల్లండి ఇది. దక్షిణ ఫేసింగ్ అనే క్రైటీరియా లేని వారికి this is the best house. తూర్పు వాకిలి, తూర్పు వాకిలి కూడా ఈ విధమైన ప్యూర్ టేక్ వుడ్ ఉన్నటువంటి గుమ్మం అండి ఇది. ఈ ఫినిషింగ్ చూస్తేనే మనకి అర్థమవుతుంది, టోటల్ టేక్ వుడ్తో ఉన్నటువంటి గుమ్మం ఇది. యాజ్ పర్ వాస్తు ప్రకారం ఎక్కడ డీవియేషన్ లేకుండా మంచి వాస్తుతో కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి హౌసు. హాల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ విధమైన మార్బుల్, గ్రానైట్ ఈ విధంగా ఉంటుంది. టీవీ యూనిట్, అదేవిధంగా సీలింగ్ పిఓపి మొత్తం కూడా ఈ విధమైన బ్రాండ్ న్యూ హౌసు. ఎంటైర్ లొకేషన్లో భిన్నంగా ఉన్నటువంటి హౌస్ అండి. ఎందుకంటే ఓనర్ మంచినీటి కన్స్ట్రక్షన్ సొంతంగా వారి అభిరుచికి తగ్గట్టుగా నిర్మించుకున్నటువంటి హౌసు.
ప్రైస్ కూడా బిల్డర్స్ వారికి భిన్నంగా ఉన్నటువంటి ప్రైస్ అండి. వారి ప్రాంతంలో ఇదే వంద గజాల్లో నూట ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి హౌస్లు యాభై ఐదు నుంచి అరవై లక్షలు చెప్తున్నారు. అదేవిధంగా మార్కెట్ అయితే చేస్తున్నారు. మనకి ఇది యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ గమనించాం. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఈ విధమైన కబోర్డ్స్, సీలింగు, మార్బులు ఫుల్ ఫినిష్డ్గా ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సేమ్ వాస్ ఇదే విధంగా సీలింగు, మార్బులు, కబోర్డ్స్ మొత్తం కూడా వాల్ పెయింట్స్ వారికి అభిరుచికి తగ్గట్టుగా బెడ్రూమ్లో కానీ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కానీ వాల్ పెయింట్స్ కూడా ఈ విధంగా ఉంటాయి. ఈ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. దక్షిణ ఫేసింగ్ అనే క్రైటీరియా లేని వారికి అయితే మంచి టేస్టీ హౌస్ అండి ఇది. మంచి కన్స్ట్రక్షను. ఇది నూట ఒక గజంలో కన్స్ట్రక్షన్ చేయబడినటువంటి independent house, G plus one permission, municipal approval పర్మిషన్తో with bank loan కూడా కలిగి ఉన్నటువంటి హౌసు. అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్లో కూడా బ్యాంక్ లోన్ వచ్చేటువంటి హౌసు. ఈ విధమైన అటాచ్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్కి ఉంటుంది. G plus one municipal approval plan కూడా ఉన్నటువంటి హౌస్ అండి. అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్లో seventy to eighty percent bank loan వచ్చేటువంటి ప్రాపర్టీ ఇది. కిచెన్ స్పేస్ కూడా ఈ విధంగా ఉంటుంది. కిచెన్లో కూడా ఈ విధమైన ఫుల్లీ కబోర్డ్స్, మాడ్యులర్ కిచెన్తో కిచెన్లో ఉన్నటువంటి స్పేస్ మొత్తం కూడా టైల్స్, గ్రానైట్, మార్బుల్ యూస్ చేశారు, గమనించవచ్చు. ఈ విధమైన మాడ్యులర్ కిచెన్ ఇది. ఓనర్ వారి అభిరుచికి తగ్గట్టుగా అన్ని టేస్టీ బ్రాండ్ న్యూ హౌస్ ఇది.
ఇది మనకి పొన్నూరు రోడ్డు ఐపీడి కాలనీకి వెళ్ళే రోడ్డు అయినటువంటి ఎల్ఆర్ కాలనీలో అయితే వస్తుంది. వెల్ నోటెడ్ అయినటువంటి పొన్నూరు రోడ్లో ఎల్ఆర్ కాలనీ సిక్స్త్ లైన్లో అయితే ఈ హౌస్ వస్తుంది. పూజ స్పేస్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. వెనక వాష్ ఏరియా ఉంటుంది. అదేవిధంగా చిల్డ్రన్స్ బెడ్రూమ్కి కామన్ బాత్రూమ్ కూడా ఈ విధంగా ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లో వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది సిట్అవుట్ అయితే ఇచ్చిన్నారు. కొన్ని ప్రాపర్టీలు ఫేసింగ్ క్రైటీరియాతో చూసుకుంటే చాలా మిస్ అయినట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఇది బ్రాండ్ న్యూ మంచి నీటి కన్స్ట్రక్షను, ఓనర్ సొంతంగా చేసుకున్నటువంటి నిర్మించుకున్నటువంటి కన్స్ట్రక్షను. దక్షిణ ఫేసింగ్ అయినప్పటికీ కూడా తూర్పు గుమ్మాలు ఏర్పాటు చేసుకున్నటువంటి హౌస్ ఇది. యాజ్ పర్ వాస్తు ప్రకారం ఉంటుంది. ఇంటి ముందు కొత్తగా ఏర్పాటు చేసినటువంటి సీసీ రోడ్ కూడా ఉంటుంది. సరౌండింగ్ అంతా కూడా బిల్డర్స్ వారి చేత ఈ విధమైన కన్స్ట్రక్షన్స్ ఉంటాయి. వారు యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. లిటిల్ బార్గెన్ అయితే ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot friends. Bye bye.